హలో, సభను అలంకరించినటువంటి తోటి ఉపాధ్యాయ బృందానికి నా నమస్కారాలు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చినటువంటి పూర్వ విద్యార్థులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. నా పేరు సురేంద్రనాథ్ రెడ్డి. నేను 1997వ సంవత్సరం జూన్ 26వ తారీఖున ఇక్కడ ఎస్జీ అసిస్టెంట్గా నియమితులైనాను. అయితే ఇక్కడ మీరు నాకు కొత్తగా అనుకుంటున్నాను. అయినప్పటికీ మీరందరూ నా విద్యార్థులుగా నేను భావిస్తున్నాను. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే నేను మీకు పిల్లవాడిలాగా ఉన్నాను, మీరు నాకు ఉపాధ్యాయులాగా ఉన్నారు మీ ఆకారాన్ని చూసి. అయినప్పటికీ ఈరోజు మనం ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని జరుపుకోవడం అనేటువంటిది చాలా శుభదాయం. ఎందుకంటే స్కూల్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు ఒక లైఫ్ ఉంటుంది, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మన లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి అంటే ఇవన్నిటికీ మూల కారణం మన హెడ్ మాస్టర్ గారు చెప్పినటువంటి మన శేషారెడ్డి హై స్కూల్. ఇక్కడ ఏమి నేర్పిస్తుంది అంటే చదువుతో పాటు మనకు డిసిప్లైన్ అనేటువంటిది నేర్పిస్తుంది. ఇది నేను గట్టిగా చెప్పగలను. కారణం ఏమిటి అంటే ఇక్కడ మనం క్రమశిక్షణతో పెరిగినందుకు కాబట్టి ఆ క్రమశిక్షణే మన జీవితాన్ని పైకి తీసుకువెళ్తుంది. అందరూ చదువుకున్నప్పటికీ కొంతమంది మాత్రమే ఉద్యోగాలు చేయవచ్చు, కొంతమంది వ్యాపారంలో చేయవచ్చు, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నారు అంటే మూల కారణం డిసిప్లైన్. ఈ డిసిప్లైన్తో మనము మన పిల్లల్ని మనం పెంచామంటే మన ఉద్యోగాలు తిప్పేయాల్సిన పని లేదు, ఆస్తులు మనం కొన్ని తెచ్చియాల్సిన అవసరం లేదు. ఒక డిసిప్లైన్ మన పిల్లల్ని మనం పెంచామంటే మనకు అదే ఆస్తి అనే ఆనందాన్ని కలిగిస్తుంది. అలాంటి ఈ స్కూల్లో నేను ఉపాధ్యాయునిగా చేరినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి సమావేశాలలో నన్ను ఒక ఉపాధ్యాయునిగా మీరు గౌరవిస్తున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మరియు నేను ఇప్పుడు ప్రజెంట్ బేతంచెర్లలోనే హనుమాన్ నగర్లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఫిజికల్ సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. కాబట్టి మీకు ఏదైనా నా సహకారం కావాలంటే ఎల్లవేళలా నేను అందిస్తాను. నాకు ఇది ఒక మదర్ స్కూల్, మీకు ఎలా ఉందో మదర్ స్కూల్ లాగా నాకు ఇక్కడ ఉద్యోగాన్ని ఇచ్చి 25 సంవత్సరాలు నా యొక్క సేవలను వినియోగించుకున్నటువంటి చేసినందుకు నాకు అవకాశం ఇచ్చినటువంటి మేనేజ్మెంట్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేగాక ఇక్కడ మన స్కూల్కి ఒక చరిత్ర, ఎక్కడైనా కానీ పోతే శేషారెడ్డి హై స్కూల్ అంటే ముందు కూర్చోండి సార్ అంటున్నారు. ఆ గౌరవం చాలా మందికి ఉండదు. అలాంటిది ఇక్కడ ఉందంటే నేను చాలా ఆనందిస్తున్నాను. ఫలాని స్కూలు అంటే అలానా చాలా పెద్ద స్కూల్ కదండి అని చెప్పేవాళ్ళు. కాబట్టి నన్ను ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి పిలిచినందుకు మీకు నేను అభినందనలు తెలియజేస్తూ నాను ఇంతటితో నా ఉపన్యాసాన్ని thank you అన్న.